శుభోదయము. హ, ఏమైపోదునో వచ్చిన కవిత అంకితం sister principal Rita, Sacred Heart School, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి గోదావరిఖనిలో సేక్రెడ్ హార్ట్ స్కూల్ ప్రిన్సిపల్. ఇది ఆమెకు అంకితం. ఏమైపోదునో ఆనాటి పీల్చి పిప్పి చేసిన మామిడి విత్తనం దూర తీరాలకు విసిరేస్తుంటే ఓ తొలి ప్రయత్నం అంటూ పిచ్చి మొక్కల మాటున చొరవ చేసి సొరంగం చేసి విత్తు నాటేను ఆ తల్లి. వత్సరాలు ఆకాశపు పిడుగులు ఓలే ధనధన పడి ఏరులై వరదలై ద్వారాలు తోసి పరుగులుడుతుంటే గాలి, వాన, నీరు, వరద, ఎరువు, సంరక్షణ, సంఘీభావం లేకున్నా రివ్వు రివ్వుమని తోట చెట్లకు తోటమాలిని త్రోసి పక్కకు జరిపి క్రొంగొత్త దారులతో, వినూత్న కొమ్మలతో, లేలేత చిగురులతో, పల్లవములతో, గుప్పుము గుప్పుమని సుగంధ పుష్పాలతో, జిగేలున మెరిసేటువంటి చిగురులు వేసిన పసిరికాయలతో, పులుపు తీపి రుచులతో మొదలై గ్రీష్మ ఋతువు ఆరంభంలో మధువుని మించిన పూల సౌరభంతో గాలికి వానకి పూలు పిందెలు రాలిపడినా చివరికి ఓడిపోక నాకేటి భయం అని నిలిచిన మామిడి పిందెలు తీపి పర్వం నుండి ఘోగమని సువాసనలతో పరువానికొచ్చే మామిడి పండ్లు ఎదురు గాలులకు, ఎదురు తుఫానులకు, వడగళ్ల వానలకు చెదరక అదరక బెదరక నిలిచి బుట్టలో వాలే పసిమి రంగుతో ఆ రాజ్య దేవికి దేవతకు కృతజ్ఞతగా వెండి పళ్ళెంలో ఆరగింపు చేసేందుకు మధువులు చిలికే పండుగ మారి నలుదిక్కుల సువాసనలు మధురిమలు మధువులు చిందిస్తున్న వేళ ఇది. కాలాలు దాటి తీరాలు చేరిన ఈనాటి సిరి సంపదలకు, ఆహ్లాద జీవనకు, పిట్టా పాపలకు కారణం ఓ స్త్రీమూర్తి. మళ్ళీ మళ్ళీ ఆనాటి స్త్రీమూర్తిని ఏనాడూ మర్చింది లేదు. విత్తనం తీసి జాగరూకతగా నేర్పుగా విసుగు చెందక, కుక్కలు నక్కలకు ఆహారంగా పారేయక స్థిర స్థలములో నాటిన తోటమాలిని మరువకు మరువకు ఏనాడు మరువకు, కలలో ఇలలో కూడా మరువకు ఆ స్త్రీమూర్తిని. సెలవా మరియ మేరీ పద్మలత. సిస్టర్ రీటా ప్రిన్సిపల్ గారికి ఎన్నో శుభములు.